Welcome to JP News.
RTC ఉద్యోగుల సమస్యల మీద రాపూరు డిపో నందు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎన్ఎంయుఏ ఆధ్వర్యంలో 2 రోజుల నిరాహార దీక్ష చేపట్టారు. ఎన్ఎంయుఏ కార్యదర్శి ఎన్వి రమణయ్య ఆధ్వర్యంలో ఈ నిరసన దీక్ష చేపట్టారు. ఈ ధర్నాలో పలు డిమాండ్లను ప్రస్తావించారు. 1/19 సర్క్యూలర్ తక్షణమే అమలు, అక్రమ సస్పెన్షన్, అక్రమ రిమూవల్ ఆపాలి, గత 4 సంవత్సరాలలో ఆగిపోయిన ప్రమోషన్స్ వెంటనే ఇవ్వాలని, మహిళా ఉద్యోగులకు ప్రభుత్వ జీవో ప్రకారం సంరక్షణ సెలవులు ఇవ్వాలి, ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య విధానాన్ని పునరుద్ధరించాలి, 114 జీవో పొందపరిచిన మేరకు నైట్ అవుట్ అలవెన్స్ 150 రూపాయల నుండి 400 రూపాయల వరకు పెంచాలి అనే తదితర సమస్యల మీద ఈ నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశమని ఏవి రమణయ్య తెలిపారు. ఈ ధర్నాలో సిహెచ్ కొండయ్య, కృష్ణయ్య, శ్రీహరి, పుల్లయ్య, టీకే రావు, ఖాదర్ బాషా, ఆర్టీసీ ఉద్యోగులు పాల్గొన్నారు. ఖాదర్ బాషా, ఆర్టీసీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రమోషన్లు వెంటనే, ప్రమోషన్లు వెంటనే. ఈహెచ్ఎస్ కార్డు విధానంలో పాత వైద్య విధానాన్ని, ఈహెచ్ఎస్ కార్డు విధానంలో పాత వైద్య విధానాన్ని. National Mazdoor Union Association, National Mazdoor Union Association.